Hello friends, welcome to my Rani channel. ఈరోజు మనము టిఫిన్ రెసిపీ అండి, త్వరగా అయిపోయేది సేమ్యాలు చేసుకుంటున్నాము. సేమ్యాల ఉప్మా. సేమ్యాలని కొంచెం ఆయిల్ వేసి బాగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, శనగబ్యాలు స్పూను, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ కొంచెము, ఒక మీ ఒక మీడియం సైజ్ అంత ఆనియను, టమేటా అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి బాగా. చిటికెడు సాల్ట్ వేసుకుందామండి, తొందరగా ఫ్రై అవుతాయి, మగ్గుతాయి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ముందుగా మనం చిటికెడు సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకొక ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న సేమ్యా సేమ్యాలను వేసుకోవాలండి. ఉప్మా రెడీ అయిపోయింది చూడండి, పొడి పొడిగా. మనం వేడి వేడి ఉప్మాలో కొంచెం నెయ్యి కానీ ఊరగాయ కానీ కారం పొడి కానీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయి మీకు న మీకు నచ్చినట్లయితే Rani Vantalని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you thank you watching.